ఆంధ్ర నుంచి వచ్చిన ఈ ఫార్వర్డ్ కమ్యూనిటీ ఈ హీరోలు, సినిమా హీరోలు మనకు అవసరమా అసలు?
అవసరం లేదు వాస్తవానికి. అంటే ఎవరిది వాళ్ళు మనం బైఫర్కేషన్ చేసుకుందాము, ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకుందాము.
నువ్వు ఆంధ్రాలో రిలీజ్ చేసుకో, తెలంగాణలో రిలీజ్ చేసుకుంటా, దానికి కూడా ఆ పర్మిషన్స్ ఉంటాయి, లోకల్ కోటా ఉంటుంది.
మేము మీ దగ్గర రిలీజ్ చేసుకుంటాం, మీరు మా దగ్గర రిలీజ్ చేసుకోరు. మరి మరి
ఇప్పుడు మనకు మనదనుకో, మనకు ఒక 70% లోకల్ కోటా సినిమాలు ఇవ్వాలి, ఇవి లేనప్పుడు వీటికి ఇవ్వాలి, ఒక 30% ఇవ్వాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా.
మరి మరి
ఇప్పుడు తమిళనాడులో పోగానే అన్ని సినిమాలు రిలీజ్ చేస్తాను చేయనియరు. ఆడ లోకల్ సినిమాలు పెట్టిన తర్వాత కొన్ని థియేటర్లు నాన్ లోకల్ వాళ్ళకి ఇస్తారు తప్ప ఉన్నాయని తీసుకొచ్చి తమిళనాడు ఇస్తారు, ఇయ్యరు కదా.
అవును, ఎస్ అవును, ఇవ్వరు. అందుకే బైఫర్కేషన్ ఖచ్చితంగా జరగాల. జరగకపోతే ఖచ్చితంగా తెలంగాణ అనేటటువంటి అభివృద్ధి జరగదు, చాలా ఇబ్బందులకు గురవుతుంది. కళాకారులు అయితే చాలా నష్టం జరిగేటటువంటి అవకాశం మాత్రం ఉన్నది. ఇవాళ వాళ్ళే యాడ్స్ ఇవ్వడము, ప్రజలను మన ప్రజల్ని చంపడం వాళ్ళే, వాళ్లకు తప్పుదోవ పట్టించేటటువంటి వాళ్ళే, అంటే గూండాలను, రౌడీలను, స్మగ్లర్లను, చైన్ స్నాచర్స్ను వీళ్ళందరినీ తయారు చేసేటటువంటిది సినిమా ఇండస్ట్రీ. వాళ్ళు ఇష్టం ఉన్న సినిమాలు తీసుకుంటూ వస్తే మన సినిమా మనోళ్ళు మన సంస్కృతిని మర్చిపోయి ఆ